ఆమె చిరునవ్వే చివరి జ్ఞాపకం. చిరునవ్వుకు చిరునామా, నటనకు నిలువెత్తు రూపం. ఆమె కళ్ళల్లో కదిలే అమాయకత్వం కోట్లాది మంది హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయింది. సౌందర్య ఒక సాధారణ వైద్య కుటుంబం నుండి పయనించి తెలుగు సినిమా సామ్రాజ్యాన్ని ఏలిన మహారాణి. 2003లో తన జీవిత ప్రేమ జిఎస్ రఘును పెళ్లి చేసుకుంది. 2004 నాటికి ఆమె జీవితం పరిపూర్ణత వైపు కొనసాగుతోంది. ఆమె గర్భవతి. ఒకవైపు కెరీర్, మరోవైపు తల్లి కాబోయే ఆనందం. కానీ ఆ ఆనందాన్ని సహించలేక ప్రకృతి కక్ష పెట్టుకుందా? ఏప్రిల్ 17, 2004 ఆమె జీవితంలో అత్యంత కీలకమైన రాజకీయ ప్రచారానికి బయలుదేరిన రోజు. ఆ రోజు ఒక్క నిమిషంలోనే ఆమె కథ విషాదాంతంగా ముగిసింది. ఆమె మరణం కేవలం ప్రమాదమా లేదా దాగి ఉన్న కుట్రా? ఆ చివరి గంట అసలు ఏం జరిగింది? ఆ రోజు ఉదయం సౌందర్య చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఇంట్లో అందరితో నవ్వుతూ మాట్లాడారు. ముఖ్యంగా తన అన్నయ్య అమర్నాథ్తో రాజకీయాల గురించి, బిడ్డ పుట్టుక, సినిమాల ఎంపిక గురించి చర్చించారు. ప్రచారానికి వెళ్ళడానికి ఆమె మనసులో ఎంతో ఇష్టపడలేదు. కానీ అన్నయ్య ప్రోత్సాహం చూపేసరికి వెళ్ళాల్సిన అవసరం అనేది వచ్చింది. పార్టీకి చూపించాల్సిన గౌరవం ఆమెకు బయలుదేరేలా చేశాయి. చివరి క్షణంలో తన వదిన నిర్మలతో ఫోన్లో మాట్లాడుతూ, తొందరగా వచ్చేస్తాను, బిడ్డ పుట్టుక చేయాల్సిన వాటి గురించి ఇంకా మాట్లాడుకుందాం అన్న మాటలు అనే ఆమె చివరి మాటలయ్యాయి. అప్పటికే వారికి సిద్ధం చేసిన సెస్నా 180 విమానం సరిగ్గా తనిఖీ చేయబడిందా లేదా అనే అనుమానాలు వెలువెత్తుతున్నాయి. ఇది 50 ఏళ్ల పాత విమానం. సరిగ్గా 11:05 విమానం టేకాఫ్ అయింది. కేవలం 100 అడుగుల ఎత్తులోనే ఇంజన్ నుండి భయంకరమైన శబ్దం. అక్కడ ఉన్న సాక్షుల ప్రకారం ఇంజన్ నిప్పులు కక్కుతూ ఒక్కసారిగా గాల్లోనే ఆగిపోయింది. ఇంకొక సెకను కూడా లేదు, విమానం మామిడి తోట వైపు వేగంగా దూసుకుపోయి భయంకరమైన ధ్వనితో కూలిపోయింది. క్షణాల్లోనే దట్టమైన పొగ, మంటలు చుట్టుముట్టాయి మొత్తం. సౌందర్య, ఆమె అన్నయ్య, పైలట్ నలుగురు సజీవ దహనమై గుర్తించడానికి కూడా వీలులేని స్థితిలో మారిపోయారు. ఆ ప్రశాంతమైన చిరునవ్వు ఒక్కసారిగా కన్నీటి బొట్టుగా మారిపోయింది.
ఈ దశంలో దాగిన అనుమానాలు. విమాన ప్రమాదానికి కారణం కేవలం సాంకేతిక లోపమేనా? ఈ ప్రశ్నకు జవాబు ఇప్పటికీ అస్పష్టంగానే ఉంది. ఈ ప్రమాదం వెనుక 4 బలమైన అనుమానాలు కూడా నాటేసుకొని ఉన్నాయి. పాత విమానం ఎంపిక ఒకటి. ఇంత ముఖ్యమైన వ్యక్తిని ఇంత పెద్ద రాజకీయ ప్రచారానికి పంపడానికి సరిగ్గా నిర్వహించబడని పాత విమానాన్ని అసలు ఎందుకు ఎంచుకున్నారు? ఇది ప్రశ్నగానే మిగిలిపోయింది. 2, టేకాఫ్ అనుభవం లేని పైలట్ జాయ్ ఫిలిప్స్కు ఈ నిర్దిష్ట విమానంతో టేకాఫ్ తీసుకునే అనుభవం తక్కువగా ఉందని, ఆయన హఠాత్తుగా ఎడమవైపు తిరగడమే క్రాష్కు కారణమని నివేదికలు చెబుతున్నాయి. ఇది కేవలం అనుభవం లేమి తప్ప ఇంకేమైనా కాదా? మూడవది, ఆస్తి వివాదం. సౌందర్యకు ఆమె కుటుంబంతో ముఖ్యంగా పెళ్లి తర్వాత కొన్ని ఆస్తులకు సంబంధించిన వివాదాలు ఉన్నాయని అప్పట్లో వదంతులు ప్రచారంలో ఉండేవి. సినిమా పరిశ్రమలో కూడా ఆమె ఆస్తుల విషయంలో ఆమెకు తప్పుడు వ్యక్తులతో విభేదాలు ఉండేవని, ఇదే కారణం ఈ ప్రమాదానికి గురి కావడం సంభవించి ఉంటుందని కొందరు నమ్ముతారు. నాలుగోది, రాజకీయ కుట్ర. సౌందర్య రాజకీయాలోకి రావడం, ముఖ్యంగా బీజేపీలోకి చేరడం వెనుక పెద్ద రాజకీయ కుట్ర అనేది జరిగి ఉందని అభిమానులు ఇప్పటికీ గట్టిగా నమ్ముతున్నారు. ప్రమాదం జరిగిన కొద్ది రోజుల్లోనే ఈ అనుమానాలన్నీ వెలుగు చూశాయి. కానీ దర్యాప్తు అధికారులు ఏ విషయానికి బలమైన ఆధారాలు సమకూర్చలేకపోయారు. చివరికి సాంకేతిక లోపం అనే ఒక కారణాన్ని చూపించి కేసుని క్లోజ్ చేశారు. ఒక తల్లి కాబోతున్న మహానటి జీవితం ఒక అంతు చిక్కని ఫైల్లో నిలిచిపోయింది. తెలుగు జాతి కన్నీటి వీడ్కోలు. సౌందర్య మరణం ఆమె భర్త రఘు కుటుంబీకులు తీరని లోటుగా మారింది. భార్య జ్ఞాపకాలతో జీవితాన్ని కొనసాగించిన రఘు కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్న సౌందర్యాన్ని మర్చిపోవడం ఆయనకు ఎప్పటికీ సాధ్యపడలేదు. అత్యంత విచారకరమైన విషయం ఏమిటంటే ఆమె మృతదేహాన్ని చూడడానికి కూడా అవకాశం లేనంత ఘోరమైన ప్రమాదం జరిగింది. ఆమె నటించిన చివరి సినిమా ఆప్తమిత్ర, ఇది కన్నడలో. ఈ చిత్రం ఆమె మరణించిన తర్వాత విడుదలైంది. ఆ సినిమాలో ఆమె పాత్రకు దయ్యం పడుతుంది. ఆ పాత్రలాగే ఆమె నిజ జీవితంలో కూడా అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. ఈ సంఘటన అందరి మనస్సును కలిచివేసింది. సౌందర్య అంత్యక్రియలకు వేలాది మంది, లక్షల్లో అభిమానులు వచ్చి కన్నీటితో వీడ్కోలు పలికారు.
తెలుగులో సినిమా ఆరంభానికి, తెలుగు ప్రేక్షకులకు, ఆమె కుటుంబానికి అదొక చీకటికి రోజుగా నిలిచిపోయింది. మిస్టరీకి ఎప్పటికీ సజీవం. సౌందర్య మరణించి ఇప్పుడు 20 సంవత్సరాలు దాటాయి. కానీ ఆమె మరణం చుట్టూ ఉన్న రహస్యం ఇప్పటికీ జీవితంగానే ఉంది. ఈ దేశం కోల్పోయిన అత్యంత ప్రభావంతురాలైన నటీమణుల్లో ఆమె కూడా ఒకరు. ఒక తల్లి కాబోతున్న ఆనందంలో అకాల మరణం చవి చూడడం ఇంత పెద్ద విషాదం ఇంకోటి ఉండబోదు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ మరిన్ని లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోలతో మీ ముందుకుంటాం. పూర్తి వీడియోలు చూస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు.